హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా మధు అయితే ఒక పాట పాడుతుంది, వినండి. పాడరా మధు.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకవుతుంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించ సమాజం. దినదినముల దిగజారుతూ బ్రతుకుతున్న ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వతంత్రము? ఏ స్త్రీకిచ్చి